హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మేము ఇండియాకి వెళ్తున్నాం అనమాట. మా పాప ఎయిర్పోర్ట్లో ఎంత అల్లరి చేసిందో అసలుకి చూడండి. వీడియో అనేది ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
దార్వి ప్యాక్ చేస్తా ఉంటే నువ్వు ఎక్కడ కూర్చునేది, నేను ఎక్కడ ప్యాక్ చేయాలి? డాడీ వచ్చే లోపల కంప్లీట్ చేసేద్దామమ్మా. ఓయ్, ఎక్కడికి వెళ్తున్నాం నిషు? ఎక్కడికి వెళ్తున్నాం మనం? అక్కడ
ఇండియాకి.
ఇండియాకి ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? ఎవరి దగ్గరికి వెళ్తున్నాం?
తాత వాళ్ళ దగ్గర.
తాత వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు దార్వి? ఇంకా లే, బట్టలు సర్దేద్దాం లే అమ్మా, డాడీ వచ్చే లోపల సర్దేద్దాం లే అమ్మా. నో నో కాదు, లేవాలి. ప్యాక్ చేసే మనం వెళ్ళొద్దా? ఆ ఊరికి వెళ్ళొద్దా మనము? బాయ్ బాయ్ వెళ్దాం. ఓకే లే అయితే. అరే ఓకే అంటావు మళ్ళీ లే. అక్కడేం వద్దు నువ్వు లే, మమ్మీ వేస్తుందిరా. మమ్మీ మొత్తం అంతా క్లీన్ క్లీన్గా పెట్టేస్తుంది. ఓకే నో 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 అంటే కొడతా నేను ఇంకా. లేగు లేగమ్మా, బట్టలు ప్యాక్ చేద్దామమ్మా. ఓకే బాయ్. దారు ఎక్కడికి వెళ్తున్నా? షాపింగ్ కంట.
షాపింగ్కి కాదు, ఎయిర్పోర్ట్కి.
ఇండియాకి వెళ్తున్నాం. ఎవరి దగ్గరికి? తాత, నానమ్మ, అమ్మమ్మ. Darvi come come.
అస్సలు మమ్మల్ని అయితే ఎత్తుకొని ఎత్తుకొని ఇవ్వలేదన్నమాట. తిరుగుతూనే ఉంది అసలుకి, అటు పరిగెడుతుంది, ఎవరెవరి దగ్గరకో వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడడము అలా అంతా చేసింది. అసలు చెయ్యి కూడా టచ్ చేయనివ్వలేదన్నమాట, అంత అల్లరి చేసేసింది.
హాయ్. ఓన్లీ ర్యాపింగ్కి మాత్రమే కదా? What? No, మన దగ్గర ఉన్నాయి. కమ్. హలో, నువ్వు వచ్చేసి మనదిదా అయిపోయిందా? దార్వి కమ్ కమ్ నాన్న. Mummy Darvi finish. Come Darvi. Airport మొత్తం మీ పాపదే. ఏమండి, ఎయిర్పోర్ట్ మొత్తం మీ కూతురుదే.
కమ్ నిషు, నిషు నో, అది అరుస్తుంది అత్తది. Darvi come come. ఎంత గొంతేసుకొని అరుస్తుంది చూడు. చూడు అన్న గుడ్ బాయ్, అన్న గుడ్ బాయ్ లాగా కూర్చున్నాడు చూడు. నువ్వెందుకు అట్లా చేస్తున్నావు? ఇంత మార్నింగ్ అయింది కానీ నిద్రనే రాలేదు చూడు దానికి.
అయ్యో, తిరుగుతుంది.
పో అక్కడ బూచి ఉంది, పో ఎత్తుకొని పోతుంది. పడిపోతావు. ఎక్కడికి పరిగెడుతున్నావు దార్వి? ఎక్కడికి పరిగెడుతున్నావు? హలో నో, అదిగో అక్కడ బేబీ కొడుతుంది. బాయ్. పద వెళ్దాం పద. ముందరకు తోస్తుంది, కింద పడుతుంది. పడతావు మెల్లగా, మెల్లగా అమ్మ, మెల్లగా, కింద పడిపోతావమ్మా. Come come. నీకు అవసరమా బేబీ? దార్వి క్యూటమ్మా, బ్యాగ్ అయిపోయింది. ఇప్పుడు ట్రాలీ తోస్తున్నావు. జాగ్రత్త అమ్మా, కింద వంకుని మరీ వస్తుంది. ఏ నో.
ఇక్కడైతే ఆ బాబు ఏడుస్తున్నాడని వాడిని ఓదార్చడానికి పెద్ద మేడం అయితే వెళ్తుందనమాట. ఎంత అల్లరి చేసిందో చూడండి.
Light comes on when in contact with water, and here is a whistle to attract attention. Evacuation aided. They are being
ఇంకా ఫ్లైట్ టేకాఫ్ అయితే అయిపోయింది. అసలుకి ఫ్లైట్లో కూడా ఒక దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకోలేదనమాట. ఇంకా ఎక్కడ మేల్కుంటుందో అని చాలా భయం వేసిందనమాట. ఫైనలీ ఎలాగో అలాగా నిద్రపిచ్చేసాను అనమాట. ఇక ల్యాండ్ అయ్యేటప్పుడు లేచింది. అప్పటి వరకు అయితే మధ్యలో లేవలేదనమాట. అంటే ఫీడ్ చేస్తూ ఉన్నాను కాబట్టి అలానే పడుకునింది, లేవలేదు.
ఇంకా ల్యాండ్ అయితే అవుతా ఉందన్నమాట. ఇంకా నీ దార్వి అయితే అస్సలకి లేవలేదు. ఇంకా ఈవెన్ అంటే ల్యాండ్ అయిపోయిన తర్వాత లేచిందనమాట. అప్పటి వరకు లేవలేదనమాట. ఇంకా ఇంకా నేను కూడా మళ్ళీ వీడియో అయితే షూట్ చేయలేదనమాట. కొంచెము అంటే మా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా కార్లో మొత్తం వామిటింగ్సే వామిటింగ్స్, దార్వి కూడా బాగా ఏడ్చేసిందనమాట. అంతలా ఏడ్చేసింది. అందుకనే షూట్ అయితే చేయలేదనమాట.
నీళ్ళు కనిపిస్తున్నాయి చూడు మొబైల్లో. ల్యాండ్ కనిపిస్తుందా? అదిగో క్లారిటీగా వచ్చేసింది.
Thank you for watching my channel. Video కానీ నచ్చితే please like, share and subscribe.